హిందుస్తాన్ షిప్ యార్డ్ టీఎన్టీయూసీ కార్మికులు విజయోత్సవ సంబరాలు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా హిందుస్తాన్ షిప్ యార్డ్ మెయిన్ గేటు వద్ద టీఎన్టీయూసీ అధ్యక్షులు సెక్రటరీ ఉరుకూటి మురళి సిహెచ్ రాము ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి మూడు వేల మంది కార్మికులకు మిఠాయిలు పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలుపుతూ విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా టీఎన్టీయూసీ అధ్యక్షులు నక్కా లక్ష్మణరావు, జిల్లా టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు ఎంవి రమణమూర్తి, వివిధ ట్రేడ్ యూనియన్ నాయకులు, టీఎన్టీయూసీ కార్యవర్గ సభ్యులు, సానుభూతిపరులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. హిందుస్తాన్ షిప్ యార్డ్ టీఎన్టీయూసీ కార్మికులు విజయోత్సవ సంబరాలు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా హిందుస్తాన్ షిప్ యార్డ్ మెయిన్ గేటు వద్ద టీఎన్టీయూసీ అధ్యక్షులు సెక్రటరీ ఉరుకూటి మురళి సిహెచ్ రాము ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి మూడు వేల మంది కార్మికులకు మిఠాయిలు పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలుపుతూ విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా టీఎన్టీయూసీ అధ్యక్షులు నక్కా లక్ష్మణరావు, జిల్లా టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు ఎంవి రమణమూర్తి, వివిధ ట్రేడ్ యూనియన్ నాయకులు, టీఎన్టీయూసీ కార్యవర్గ సభ్యులు, సానుభూతిపరులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ.
వెనకాల బ్యాక్ డ్రాప్ వస్తుందా?
ఆ, ఆ.
ఫోటోలు తీయరా.
ఆ.
ఫోటోలు అంటే వీడియో కాదు,
అంటే నువ్వు అడ్డొచ్చేస్తావు.
ఓకే.
జనాలతో కలిపి తీయండి, అలాగా వాళ్ళకే కాదు.
కొంచెం ఎలా వైడ్ అవ్వండి గురుగారు, ఎలా వైడ్ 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 వైడ్.
ఇది చేయండి, మధ్యలోంచి లేపేస్తాను.